భారతదేశంలోని ఉత్తమ వారసత్వ నగరాల్లో ఓరుగల్లు ఒకటిగా గుర్తింపు పొందింది. ఓరు అంటే ఒకటి మరియు గల్లు అంటే రాయి అని అర్థం. ఈ ప్రాంతాన్ని పాలించిన కాకతీయులు తర్వాతి తరాలకు ప్రసిద్ధ వరంగల్ కోట, శంభులింగేశ్వర ఆలయం, ఇలా అనేక ఇతర అద్భుతమైన పురాతన కట్టడాలు వంటి గొప్ప స్మారక చిహ్నాలు మరియు శిల్ప అద్భుత కళలను మిగిల్చారు. అందులో ఒకటే ఏకశిలా గుట్ట. ఈ కోటలో బండరాయిగా కనిపించే ఏకశిలా గుట్టను ఎక్కి చూస్తే నగరంతో పాటు చుట్టుపక్కల గ్రామాలు, కొండలు, గుట్టలు కనువిందు చేస్తాయి. ఏకశిలా పెద్ద గుట్టను పోలి ఉన్న ఒక బండపై ఆలయం ఉంది. బుర్జు సైనిక శిబిరం కూడా ఉంటుంది. ఏకశిల వల్లే కాకతీయుల నగరానికి ఏకశిలా నగరం అనే పేరు వచ్చిందని వరంగల్కు చెందిన టూరిస్ట్ గైడ్ రవి వెల్లడించారు. అసలు ఏకశిలా నగరం అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఈ కోటలోనే ఒక పెద్ద గుట్ట ఉంది. దాన్ని ఏకశిల గుట్ట అని అంటారు. ఈ గుట్ట ఒక పెద్ద బండరాయిలా ఉంటుంది. అందుకే ఏకశిల అనే పేరుతో దీనిని పిలుస్తారని ప్రతీతి.
ఈ ప్రాంతంలో ఏకశిల అనే పేరు కంటే ముందు ఒంటికొండ పేరుతో నిర్మాణం చేసినటువంటి గ్రామం 11వ శతాబ్దానికంటే ముందు ఈ ఒంటికొండ అనేటువంటిదే ఓరు కల్లు, ఓరు అంటే ఒక కల్లు అంటే రాయి, ఆ ఓరు కల్లే సింగిల్ స్టోన్ ఏకశిల అనే పేరు ఒంటికొండ అనేటువంటిది ఈ గ్రామంలో ఆనాటి నుండి ఈనాటి వరకు నిలువెత్తు సాక్షిగా సజీవంగా మనకు కనిపించేటువంటి కొండనే ఏకశిల అనే పేరుతో మనం పిలుస్తాం. ఒక చెరువు, ఒక కొండ, ఈ కొండ అనేటువంటి చెరువు అది గుండు చెరువు, ఒక హిస్టారికల్ చెరువు, కాకతీయులు నాటి చెరువు. మరి గొప్ప గణపతి దేవుని యొక్క కుమార్తె అంటే రుద్రమాదేవి బిడ్డ అయినటువంటి ముమ్మడమ్మ చెరువుగా పిలుస్తారు. ఈ చెరువుకున్న ఒక చరిత్ర గొప్పది. ఈ చెరువు నారుకున్నటువంటి కొండ మరి ఈ గ్రామంలో మొట్టమొదటిగా ఉన్నటువంటిది. ఇది ఒక అరణ్యం లాంటి ప్రాంతంలో మనకు కనిపించినటువంటి కొండే ఆనాడు 11వ శతాబ్దంలో సుమారుగా 900 సంవత్సరాల క్రితం నుండి కూడా మరి మనకు కనిపించే కొండ ఆనాటి నుండి కొంటి కొట్టొచ్చే విధంగా కనిపిస్తుంది.
కాకతీయ రాజులు కొండపై ఓ ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడి నుంచి చూస్తే వరంగల్ నగరం మరియు పచ్చని పొలాలు, కొండలు కనిపిస్తాయి. ఆనాడు కాకతీయ రాజులు ఈ ప్రాంతాన్నే తమ రాజధానిగా చేసుకొని పాలించేవారు. ఈ కొండపై ఒక సైనిక శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. దీనిపై నుంచే శత్రు సైన్యాన్ని పసిగట్టేవారు. ఈ ఏకశిలా గుట్టకు ఒక పక్క చెరువు, మరో పక్క పార్కు ఉంది. పార్కులో ఆహ్లాదకర వాతావరణం, చెరువులో బోటింగ్ సౌకర్యం కూడా ఉంది. ఈ ప్రాంతం ఇక్కడికి వచ్చే పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తుంది. అద్భుత శిల్పకళా సంపద కాకతీయుల నాటి కళావైభవాన్ని ఇప్పటికీ చాటుతున్నాయని ఇక్కడికి వచ్చే పర్యాటకులు చెబుతున్నారు.
ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఏకశిల గుట్టపై ఉన్న ఈ ఆలయ శిల్పశైలి చాలా బాగుందని చెప్పారు.
My name is Gaurav and I came from UP to visit this place. This archaeological site is very ancient, and I just explore the places. I visited Shiva temple and the Mahal also. This place is good.
How is it the fort Ekashila Gutta?
Ekashila Gutta is a very good place.